B nine news కి స్వాగతం. కేసు యొక్క వివరాలు ఏమనగా, నిందితుడు ఆయన ఏ టూ షాహిద్ అలీ ఒక పథకం ప్రకారం అతని స్నేహితుడు అయిన ఏ వన్ మోబిన్తో కలిసి అడ్రస్ ప్రూఫ్ సరిగా లేని వారి యొక్క ఐడి కార్డులను సృష్టించి వాటి ద్వారా హైదరాబాద్లోని ఏ వన్ మూవీ యొక్క బైక్ షోరూంలోని అతని డౌన్ పేమెంట్ కట్టి Hero Bike Cars Limiteds finance ద్వారా లోన్ తీసుకొని హీరో కంపెనీకి చెందిన బైక్లను కొనుగోలు చేసిన తర్వాత అతనే కొనుగోలు చేసిన బైక్లను ఒక రెండు ఇన్స్టాల్మెంట్లు కట్టి ఫైనాన్స్ కంపెనీపై వారి మోసగించి అతను కొనుగోలు చేసినటువంటి వాటిని A three Shabir Khan at the rate of పేరుకు పంపగా, ఏ ఫోర్ మహమ్మద్ యూనిస్ పేరు, ఏ ఫైవ్ కళ్ళం యోగేష్ రెడ్డి, ఏ సిక్స్ బంటు ప్రశాంత్, ఏ సెవెన్ కొమ్ముల వెంకటరెడ్డి, ఏ ఎయిట్ తెన్నేటి నరేష్, ఏ నైన్ తాటిపెల్లి శ్రీకాంత్ అను వారిని ఏజెంట్లుగా చేసుకుని వారి ద్వారా వట్టి బైక్లను ఆర్మూరు, డొంకేశ్వర్, సిరికొండ, ధర్మపల్లి మరియు మాక్లూరు మండల ప్రజలకు అమ్మటం జరిగింది. ఇందుకు గాను బైక్లు అమ్మినటువంటి వ్యక్తికి ఒక్కో బైకు మూడు వేల నుంచి ఐదు వేల ఏజెంట్లుగా ఉన్న వారికి వెయ్యి రూపాయల నుండి రెండు వేల రూపాయల వరకు ఇచ్చి కమిషన్ ఇచ్చారు. ఇవి వీరు ఇవే కాకుండా వేరే ఫైనాన్స్ కంపెనీల నుండి కూడా లోన్ తీసుకున్న మరికొన్ని బైకులు కూడా అమ్మటం జరిగింది. ఇటు కేసు దర్యాప్తులో భాగంగా నిజామాబాద్ ఇన్ఛార్జి పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు వెంకటేశ్వర్ రెడ్డి ఏసీపీ ఆర్మూర్ ఆధ్వర్యంలో P Satyanarayana inspector of police Armoor police స్టేషన్లో, T Govindpet sub inspector of police Arun police station, Mahesh sub inspector of police pi Y Indrakaran Reddy sub inspector of police Armoor police station మరియు police station I D party I D party head constable మరియు కానిస్టేబుల్ నేరస్తులను పట్టుకోవటంలోని కృషి చేసి ఈరోజు తేదీ పంతొమ్మిది రెండు వేల రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం అందాజా ఎనిమిది గంటల ప్రాంతంలోని ఆర్మూర్ శివార్లోని ఆలూరు బైపాస్ రోడ్డు దగ్గర వాహనాలు తనిఖీలు నేరస్తులు పట్టుకొని నిశ్చరంగా వారు చేసినటువంటి నేరాన్ని ఒప్పుకున్నారు. P Satyanarayana inspector of police Armoor P S ఆధ్వర్యంలో T Govind sub inspector of police Armoor police station, S Mahesh sub inspector of police Y Indrakaran Reddy inspector of police Armoor police station మరియు Armoor police station I D party head constable Tirupati Ramulu, సిబ్బంది అశోక్, శ్రీనివాస్, ఆనంద్ మరియు హరీష్లను నేడు వెంకటేశ్వర్ రెడ్డి ఏసీబీ అభినందించారు. ఈ కార్యక్రమంలోని జె వెంకటేశ్వర్ రెడ్డి ఏసీబీ ఆర్మూర్ ఆధ్వర్యంలో P Satyanarayana inspector of police Armoor P S మరియు Armoor police station crime party సిబ్బంది మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
చీటింగ్ చేసి ఆ, తొందరగా డబ్బులు సంపాదించాలని ఒక ఆ, స్కీమ్ను రూపొందించుకున్నారు. దీనిలో భాగంగా వీరు ఈ అయాన్ షాబీర్ ఖాన్ అల్- అలియాస్ అయాన్ అని చెప్పి ఇతను మరియు ఈ మహమ్మద్ యాసిన్, ఇతను కామారెడ్డి అతను, వీళ్ళను ఏజెంట్లుగా పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ అయాన్ కానీ ఈ షాహిద్ అలీ ఇప్పుడు మనకు ఆ రాజేంద్రనగర్ ప్రాంతంలో కానీ లేకపోతే ఓల్డ్ సిటీ కొంతమంది దగ్గర ఈ ఆధార్ కార్డు మరియు.
పాన్ కార్డు, వీళ్ళ వాళ్ళ అడ్రస్ ప్రూఫ్లు సరిగా ఉండయి. అట్లాంటి వాళ్ళవి కలెక్ట్ చేసుకొని కొంత కొన్ని మార్పులు చేసి దాన్ని అక్కడ ఉన్నటువంటి ఫైనాన్స్ కంపెనీలకు అప్లోడ్ చేసి వాళ్ళకు ఒక ఈ ముఖ్యంగా కొత్తగా తీసుకున్న వాళ్ళకి జీరో సిబిల్ స్కోర్ ఉన్నా కానీ వాళ్ళు లోన్ ఇచ్చే పద్ధతి ఉన్నది ఫైనాన్స్లది. ఇట్లా హీరో ఫిన్కార్ప్ వారి దగ్గర దాదాపు మన దగ్గర ఇరవై ఏడు వెహికల్స్కి లోన్ ఫామ్స్ అప్లోడ్ చేసి అక్కడ లోన్ పొందిర్రు. దీనిలో డౌన్ పేమెంట్గా మినిమం అమౌంట్ అంటే ఐదు నుంచి పదివేలు అట్లా పది పదిహేను వేల వరకే డౌన్ పేమెంట్ చేసి ఒక ఈఎంఐ రెండు ఈఎంఐలు కట్టి మ్యాక్సిమం ఒక ఇరవై ఇరవై ఐదు వేల లోపల పేమెంట్ చేస్తున్నారు. దాని తర్వాత అట్టి వెహికల్ని తీసుకున్నాక అట్టి వాహనాన్ని, ముఖ్యంగా టూ వీలర్ వాహనాలు, ఈ టూ మనకు హీరో వాహనాలు తీసుకొని వాళ్ళ దగ్గర కొన్ని రోజులు పెట్టుకొని ఎవరైతే మనకు ఆ ఆధార్ కార్డు పాన్ కార్డు ద్వారా ఎవరికి ఎవరి పేరు మీద అయితే ఆ వాహనాన్ని తీసుకున్నారో వాళ్ళకు అందజేయకుండా వీళ్ళే పెట్టుకొని ఈ తనకు నియమించుకున్నటువంటి అయాన్ మరియు ఈ మహమ్మద్ యాసిన్, ఈ కామారెడ్డి ప్రాంతానికి చెందినవాడు యాసిన్, ఇతనికి ఇతని ద్వారా మన ఆర్మూర్ ప్రాంతంలో దర్పల్లి, మన సిరికొండ, ముఖ్యంగా మన ఆర్మూరు ప్రాంతంలో అంకాపూర్ కానీ, ఆ తర్వాత ఈ హుస్సేన్ నగర్, మైలారం, తర్వాత మిర్దాపల్లి, భీమ్గల్ ఈ ప్రాంతాల్లో కొంతమందికి అమాయకులకి వాళ్ళకు తక్కువ రేటుకు వస్తుంది, మీకు వాహనం లక్ష రూపాయలు ఉన్నది నలభై యాభై వేలకే వస్తుంది, మీకు తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మేము రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది అని చెప్పడం వల్ల వీళ్ళు మోసపూరితంగా అప్పచెప్పడం వల్ల వీళ్ళు ఏం చేసారంటే కొంతమంది ఇక్కడ లోకల్ వాళ్ళని కూడా ఏజెంట్లుగా నియమించుకున్నారు. మనకు ముఖ్యంగా ఒక మన ప్రాంతంలో మిర్దాపల్లి నుంచి యోగేష్ రెడ్డి, బంటు ప్రశాంత్, కొమ్మల వెంకటరెడ్డి, తీనేటి నరేష్, కాటిపల్లి శ్రీకాంత్, ఇట్లా వీళ్ళు ఏజెంట్గా నియమించుకొని వాళ్ళకు వెయ్యి నుండి పదిహేను వందలు రెండు వేల రూపాయలు అప్పచెప్పి వాళ్ళ ద్వారా వెహికల్స్ వీళ్ళు తీసుకురావడం, వీళ్ళకి అప్పచెప్పి లోకల్లో ఉన్నటువంటి ఎవరైతే మనకు వాహనాలకు తక్కువకు వస్తుంది కదా, కొత్త వాహనమే మనకి ఇంత తక్కువకు వస్తుంది అని చెప్పి వాళ్ళు ఆశపడి దురాశపడి ఇటు వాహనాన్ని కొనడం జరిగింది. దానికి ఇంతవరకు రిజిస్ట్రేషన్ లేదు, వాళ్ళు ఎన్ఓసి కూడా లేదు.
ఇట్లా మోసపూరితంగా మనకు ఏది వచ్చినా దయచేసి అందరికీ మేము మా పోలీస్ వారి తరఫున చెప్తున్నాం, అది పెట్టుబడి కానీ లేకపోతే ఏ పోంజీ స్కీమ్ కానీ ఎంఎల్ఎం స్కామ్ కానీ మల్టీ లెవెల్ మార్కెటింగు ఇట్లా ఏది కూడా మనకు తొందరలో డబ్బులు రెట్టింపు అవుతాయని చెప్పడము, లేకపోతే లక్ష రూపాయలు లక్షన్నర ఉన్నటువంటి బండ్లు వాహనాలు యాభై వేలకు నలభై వేలకు వస్తాయనేది ఇది దుర మనం ఒకసారి ఆలోచించమని చెప్పి ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా అంటే ఇక ముందు మన దగ్గర కానీ ఏ పెట్టుబడిలో డబ్బు తొందరలోనే పెట్టుబడి డబుల్ అవుతుందని చెప్పడము, లేదంటే బిట్ కాయిన్ రూపంలో మీకు తొందరనే మీరు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే మూడు లక్షలు ఐదు లక్షలు అవుతాయని చెప్పడం, లేకపోతే ఒక స్కీమ్ సభ్యుని చేర్పిస్తే మీకు నెక్స్ట్ మీకు ఒక కొన్ని రోజుల నెలకు పదివేలు ఇరవై వేలు యాభై వేలు ఆదాయ వనరు వస్తుందని చెప్పడం, ఇంటి దగ్గర కూర్చొని పని చేయకుండానే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఇట్లా మోస మోసపూరితంగా చాలా స్కీమ్స్ వస్తున్నాయి. దయచేసి ఇట్లాంటి మోసాలకు మీరు బలి కావద్దు. ప్రతిదీ కూడా ఏది కూడా మనకు తక్కువ రేట్లో రావడం కానీ లేకపోతే కష్టపడకుండా డబ్బులు రెట్టింపు అవడం కానీ జరగదు. ప్రతి దాని వెనుక ఏదో ఒక చీటింగ్ అనేది మోసం అనేది ఉంటుంది. ఇట్టి మోసపూరిత ప్రకటనలు కానీ మోసపూరితంగా జరిగే లావాదేవీలకు కానీ దూరంగా ఉండాలి. అటు వాటికి ఆకర్షితులై మీ మీ పెట్టుబడులను కోల్పోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్టి సమాచారాన్ని మాకు లోకల్లో కొంతమంది వాళ్ళు కూడా ప్రజల నుంచి వస్తున్నాయి ఇన్ఫర్మేషన్. తర్వాత ఈరోజు ఈ మనకు ఈరోజు ఈ హీరో ఫిన్ కార్పొరేషన్ వారు ఇచ్చినటువంటి వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తులో భాగంగా మా ఆర్మూర్ పోలీసు వారు దీని మీద ప్రత్యేక నిఘా పెట్టడం వలన మనకు ఆలూరు బై బైపాస్ రోడ్లో ఈ వాహనాలు తెస్తున్నటువంటి నలుగురు మనకు పట్టుబడ్డారు. వారి ద్వారా మన దగ్గర లోకల్లో నియమించుకున్నటువంటి ఏజెంట్లు కూడా మనం పట్టుకోవడం జరిగింది. వారి నుంచి మనం ఇరవై ఏడు హీరో ఫిన్ కార్పొ సంబంధించినటువంటి వాహనాలను స్వాధీనపరుచుకున్నాము. ఇంకా మనకు వాళ్ళు చెప్పే సమాచారం ప్రకారం మిగతా ఫినాన్స్ వాళ్ళ దగ్గర కూడా ఇంకా వాహనాలు తీసుకున్నారు. అవి మన ఏరియాలో.